Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మనకు పూజ గది ఏమిటండి, ఈ మధ్యకాలంలో పూజ గది వీడియోలు బాగా పెడుతున్నారు అంటే, ఈ మధ్యకాలంలో పూజ గది పెట్టాలని చెప్పేసి యజమానులకు చాలామందికి కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎనీ వర్ణం, ఏ వర్ణం వాళ్ళైనా కానీ నేను చెప్తున్నాను, పూజ గది పెట్టాలండి, తప్పకుండా ఉండాలి, ఇంత సైజు ఉండాలి, పెద్దదిగా ఉండాలి. మొన్న ఇటీవల వైజాగ్లో ఒక వీడియో పెట్టాను. సుమారుగా అది మనకు పూజ గది నైన్ ఇంటూ సెవెన్ దాకా వస్తుంది, అంగుళాలు కొంచెం ఉంటాయి. నైన్ ఇంటూ సెవెన్ పూజ గది చాలా హెవీగా ఉందన్నమాట. అట్లా పూజ గది అనేసరికి ఇష్టపడుతున్నారు. ఈశాన్యం పెట్టాలండి అని చెప్పి అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మన దగ్గర కూడాను, అర్థమవుతుందా? అట్లాగనే ఇటీవల కాలంలో మనం ఇక్కడ పిడుగురాళ్ళలో ఒక గృహం చూడటానికి వచ్చినాము. అక్కడ మనం చూసినప్పుడు వాళ్ళకి ప్లాన్ అనేది వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఇరవై రెండు ప్రాంతాల్లో ప్లాన్ కంప్లీట్ చేశారు, అయిపోయింది, చక్కగా బ్రహ్మాండంగా ఉంది. సరే, అనుమానాలు తీర్చుకోవడానికి కావచ్చు, కొంతమంది అనుమానం తీర్చుకోవడానికి కొంచెం మనసులో ఏదో రెండు మూడు పాయింట్లు అనుమానం ఉందండి, అయినా పర్లేదు మీరు వచ్చి చూడండి అనేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఇబ్బందులు పడినప్పుడు ఉంటారు. వీళ్ళు వేరే విధంగా పిలిచారు నన్ను. వాళ్ళ అల్లుడు గారి ఇల్లు మనం చూసాం హైదరాబాద్లో, సరే మాది కూడా ఒకసారి చూడండి అన్నారు. ఇక్కడ వాళ్ళకున్న అనుమానమే నేను వ్యక్తం చేశాను. ఏంటంటే పూజ గది ఈశాన్యం పెట్టారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే దూరం నుంచి పూజ గది ఈశాన్యం పెట్టారు, శంకుచక్ర నామాలు ఉన్నాయి, అన్నీ విశేషంగా ఏర్పాటు చేసుకున్నారు. లోపలికి వెళ్తే కనుక చక్కగా మనకు ఏడు అడుగులు పూజ గది ఉంది, పొడవు ఏడు అడుగులు ఉంటుంది, వెడల్పు కూడా నాలుగున్నర అడుగు నాలుగున్నర అడుగు ఉంది గట్టిగానే. అయితే ఈ పూజ గది ఏం చేసామంటే మనకు తూర్పులో కిటికీ పెట్టారు, పడమర వాకిలి పెట్టారు బేషుగ్గానే. ఉత్తర దక్షిణాలు ఎటువంటి కిటికీలు ఏర్పాటు చేయాలి. ఇక్కడ గమనించేస్తే రెండు వైపులో కూడా ఇక్కడ ఒక అట్లీస్ట్ ఒక చిన్న కిటికీ అడుగు బై అడుగన్నా కానీ ఉత్తరం వైపున ప్రొపోర్షనేట్ చేస్తూ దక్షిణ వైపున ఇటు ఈ దక్షిణ వైపున ఈ రెండు దిక్కులు కూడా మూతేసినట్టు ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను మాట్లాడుతూ ఉన్నాను, బాగా రీసౌండ్ కూడా వస్తుంది. టెక్నికల్గా మీరు ఆలోచన చేసిన రీసౌండ్ వస్తున్నది రూమ్ చూసారా, రీసౌండ్ బాగా వస్తున్నది. అట్లా కాకుండా దీనికి ఈ దిక్కుల్లో కూడాను మనకు ఈ రెండు దిక్కుల్లో కూడాను మనకు కిటికీలు అనేవి రెండు ఉండాలి తప్పనిసరిగా. ఉంటే నేను క్రితంలో కొన్ని వీడియోలో చూపించాను, పూజ గదికి నాలుగు వైపులా ఓపెనింగ్ పెడుతూ ఈశాన్యంలో పూజ గది పెట్టచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్లా మనం ఈ రెండు దిక్కులు కూడాను రెండు కిటికీలు ఏర్పాటు చేసుకున్నట్టయితే ఫోర్ సైడ్స్ ఓపెనింగ్ ఉంటుంది, ఎనర్జీ లెవెల్ పాస్ అవుతుంటుంది. సైంటిఫిక్గా కూడాను వాస్తు ప్రకారంగా గాలి వెలుతురు రొటేషన్ అవుతూ ఉంటుంది ఈ గదిలో. అక్కడ రొటేషన్ అవ్వకపోతే ఈ పైన అంతా కూడా నల్లగా అవుతుంది, చూసారు లేదో. ఎగ్జాస్ట్ ఫ్యాన్ బయట చూస్తే మీకు బ్లాకిష్గా తయారైంది ఆల్రెడీ, ఎందుకంటే సరైనటువంటి గాలి వెలుతురు లేదు, ఆవిరి ఎక్కువగా ఉంటున్నది దీనివలన. కాబట్టి ఏంటంటే పూజ గది నిర్మాణాలు చేసేటప్పుడు మనం తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి వస్తువులు, కిటికీలు, ద్వారాలు ఎక్కడెక్కడ ఎట్లా చేయాలనేది మీరు ఒకటికి పదిసార్లు మీ యొక్క వాస్తు పండితులను అడిగి, పదిసార్లు అడిగైనా కానీ చెప్పించుకొని జాగ్రత్తగా నిర్మాణం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయి ఈశాన్యం పూజ గదులు. కాబట్టి ఈశాన్యం పూజ గది పెట్టవచ్చు, కానీ సరైన కిటికీలు లేకపోతే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది అక్కడ. జై శ్రీమన్నారాయణ.